అండి అందరికీ నమస్కారం. ఈరోజైతే మన శ్రీ స్టాట్లో ఏంటంటే ఈ దసరా మహోత్సవం గురించి కొన్ని వీడియోస్ అయితే తీసుకొస్తున్నాను. సో మనకి దసరా సెప్టెంబర్ ట్వంటీ టూ నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే తిరుమలలో బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి. అలాగే విజయవాడలో మనకి దసరా ఉత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. సో ముందుగా అయితే నేను విజయవాడలో ఇంద్రకీలాద్రిలో అమ్మవారికి దసరా ఉత్సవాలు ఏ రోజును ఎలా ఎక్కడి నుంచి ఏ రోజున స్టార్ట్ అవుతున్నాయి, అలాగే ఏ రోజు ఏ అలంకారం అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా చెప్తున్నాను. నెక్స్ట్ అలాగే మెయిన్ మన విజయవాడకు వారికి విజయవాడ అమ్మవారి దర్శనానికి వెళ్ళే వాళ్ళకి ముఖ్యమైన ఒక అప్డేట్ కూడా మేము ముందు ఈ వీడియోలో తీసుకొస్తున్నాను. So first time Sri STAT channel చూసే వాళ్ళైతే please subscribe the channel and అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియోని కూడా పూర్తిగా చూడండి. సో మెయిన్ అప్డేట్ ఏంటంటే ఈ సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్ నుంచి అమ్మవారి దేవాలయంలోకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మీరు సాంప్రదాయ దుస్తులతోనే వెళ్ళాలండి. సో లేకపోతే అలౌ చేయరు. సో అది సెప్టెంబర్ ఈ సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్ నుంచి ప్రారంభం చేస్తున్నారు. సో ఒకటంటే మగవాళ్ళు పంచ అలాగే కండువ షర్ట్ వేసుకొని వెళ్ళొచ్చు అనమాట. అదే ఆడవాళ్ళు చీర తగిన డ్రెస్సులు వేసుకొని వెళ్ళొచ్చు అనమాట. సో సాంప్రదాయ దుస్తులు మాత్రం ఖచ్చితంగా సెప్టెంబర్ ట్వంటీ నుంచి అమ్మవారి దేవాలయానికి వెళ్ళే వాళ్ళైతే ఖచ్చితంగా వేసుకొని వెళ్ళాలి. సో మామూలు డ్రెస్సులు వేసుకొస్తే అలౌ చేయరని చెప్పి మన విజయవాడ ఇంద్రకీలాద్రి దేవస్థానం యొక్క కమిటీ వాళ్ళు చెప్పారు. సో అలాగే ఈసారి మనకి దసరా అనేది సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి స్టార్ట్ అవుతుంది అక్టోబర్ రెండవ తేదీ వరకు. సో అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి అన్నమాట. సో మనకి శుద్ధ పాడ్యమి నుంచి ప్రారంభమయ్యి శుద్ధ దశమి వరకు ఇవి దసరా ఉత్సవాలు అనేవి నవరత్నాలు నవరాత్రులు రాత్రులు అనేవి ఉంటాయన్నమాట. సో ఏ రోజు ఏ అలంకారం అనేది మీకు ఈ వీడియో చెప్తాను. అలాగే విజయవాడలో అతి త్వరలో మీకు కూడా ఇంకొక త్రీ డేస్లో విజయవాడ యొక్క దేవస్థానానికి ఎలా వెళ్ళాలి, చుట్టూ పరిసరాలు ఎలా ఉన్నాయి, అక్కడ దసరా ఉత్సవాలు ఎలా రెడీ చేస్తున్నారు, ఏర్పాట్లు ఎలా ఉన్నాయనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే నేను పూర్తిగా అందిస్తాను. సో అయితే ముందు మనకి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడలో దసరా బ్రహ్మోత్సవాలు ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ప్రారంభమవుతున్నాయి. సో శ్రీ విశ్వనామ సంవత్సరం దసరా మహోత్సవాలు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమున ప్రారంభమయ్యి ఆశ్వయుజ శుద్ధ దశమి రోజు అంటే గురువారం అక్టోబర్ రెండవ తేదీ ముగింపు అనేది జరుగుతుంది. సో ఏ రోజు ఏ అలంకారం ఉండేదని కూడా నీకు చెప్తాను. సో దీంతోపాటు నెల్లూరులో ఉండే రాజరాజేశ్వరమ్మ దేవస్థానంలో యొక్క వాళ్ళ యొక్క దసరా ఉత్సవ మహోత్సవాల గురించి కూడా మీకు అప్డేట్ ఇస్తాను. అలాగే మెయిన్ మధురై కామాక్షి అమ్మవారి యొక్క దసరా మహోత్సవాల గురించి కూడా మీకు అప్డేట్ అనేది ఇస్తాను అనమాట. సో దసరా అనేది పదకొండు రోజుల పాటు ఉత్సవాలు అనేవి విజయవాడలో ప్రారంభమవుతున్నాయి. సో మొదటగా సెప్టెంబర్ ఇరవై రెండు ప్రారంభమవుతుంది. ఇరవై రెండు నుంచి ప్రారంభమవుతాయి. ఏ రోజు అమ్మవారిది ఏ అలంకారం ఉండేదో చూద్దాం ఒకసారి. సో సెప్టెంబర్ ఇరవై రెండున ఏంటంటే బాల త్రిపుర సుందరదేవి అలంకారం ఉంటుంది. అలాగే సెప్టెంబర్ ఇరవై మూడు గాయత్రీదేవి అలంకారం ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై నాలుగు అర్ణపూ అన్నపూర్ణాదేవి అలంకారం ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఐదు కాత్యాయని దేవి అలంకారం ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఆరు మహాలక్ష్మీదేవి అలంకారం ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఏడు లలితా త్రిపుర సుందర దేవి అలంకారం ఉంటుంది. అలాగే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది మహాచండీదేవి అలంకారం ఉంటుంది. ఇరవై తొమ్మిది సరస్వతీదేవి మూలా నక్షత్రం అవతా ఒక అవతారం అయితే ఉంటుంది. సెప్టెంబర్ ముప్పై దుర్గాదేవి అలంకరణ ఉంటుంది. సో అక్టోబర్ ఒకటి మహిషాసురమర్దిని దేవి అలంకారం ఉంటుంది. సో రెండో తేదీ రాజేశ్వరి రాజరాజేశ్వరి దేవి అలంకారం ఉంటుంది. సో ఈ రెండో తేదీతో మనకి దసరా మహోత్సవాలు అనేవి ముగింపు అనమాట. సో అయితే ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారము ఆశ్వయుజ శుద్ధ సప్తమి నాడు, సో సప్తమి నాడు మూలా నక్షత్రం అనమాట. శ్రీ సరస్వతి దేవి అలంకారం ఉంటుంది ఆ రోజు. ఆ రోజు మన దుర్గా మల్లేశ్వర స్వామి ఆ దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడలో ఏంటంటే గౌరవనీయులు శ్రీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అమ్మవారికి పట్టు పట్టు వస్త్రాలని సమర్పిస్తారన్నమాట ఆ రోజు. అలాగే విజయదశమి రోజు అంటే రెండవ తేదీ విజయదశమి రోజు ఉదయం తొమ్మిదిన్నరకి మహాపూర్ణాహుతి ఉంటుంది. సో అలాగే సాయంత్రం ఐదు గంటలకి పవిత్రమైన కృష్ణానది యందు హంసవాహన తెప్పోత్సవం అనేది జరుగుతుంది. సో హంసవాహన తెప్పోత్సవం అనేది విజయదశమి రోజు సాయంత్రం అయితే జరుగుతుంది. సో ఇది ఎవరు మిస్ అవ్వద్దు. సో ఇవి దసరా మహోత్సవాలు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడలో జరిగే దసరా మహోత్సవం యొక్క డేట్లు అండ్ అలాగే అమ్మవారి యొక్క అలంకరణలు. సో ఇదే విధంగా మీకు నెల్లూరు రాజరాజేశ్వరమ్మ దేవస్థానం యొక్క దసరా మహోత్సవాల గురించి, అలాగే తెలుగు తమిళనాడులోని మదురైలో ఉండే కంచి మదురైలో ఉండే కామాక్షి దేవి యొక్క దసరా మహోత్సవాల గురించి కూడా మీకు వీడియోలో అందిస్తానండి. ఓకేనండి, thank you, thank you very much.